శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ అధినేత దిల్ రాజు సోదరుడిగా, నిర్మాతగా తనకంటూ ఒక పేరు సొంతం చేసుకున్నారు శిరీష్. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న ఈయన పలు విషయాలపై స్పందిస్తూనే Ram Charan Game Changer డిజాస్టర్పై కూడా స్పందించి ఊహించని కామెంట్లు చేశారు. గేమ్ చేంజర్ డిజాస్టర్ అయితే కనీసం హీరో కానీ డైరెక్టర్ కానీ ఎవరూ కూడా ఫోన్ చేసి స్పందించలేదు. ఈ సినిమా వల్ల మాకు భారీ నష్టం కలిగింది అంటూ రామ్ చరణ్పై నెగటివ్ కామెంట్లు చేశారు శిరీష్. దీంతో ఇప్పుడు ఈయనను మెగా అభిమానులు ఏకిపారేస్తున్నారు. మీరే రామ్ చరణ్ను వాడుకున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే తాజాగా ఒక ఇంటర్వ్యూలో శిరీష్ మాట్లాడుతూ గేమ్ చేంజర్ సినిమా పోయిన తర్వాత రామ్ చరణ్ కానీ ఇటు డైరెక్టర్ శంకర్ కానీ కనీసం కర్టసీ కోసమైనా సరే ఫోన్ చేసి మాట్లాడలేదు అంటూ రామ్ చరణ్పై నెగటివ్ కామెంట్స్ చేశారు. సాధారణంగా సినిమా నష్టపోతే నిర్మాతలకు హీరోలు తమ రెమ్యునరేషన్లో సగం వెనక్కి ఇవ్వటం లేదా పూర్తి రెమ్యునరేషన్ వెనక్కి ఇవ్వటం లాంటివి చేస్తూ ఉంటారు. ఇక రామ్ చరణ్ అలా ఏవైనా చేశారా అని అడిగితే అలాంటి పరిస్థితికి కూడా మా సంస్థ ఇంకా దిగజారలేదు, మేము ఎవరినీ అడగలేదు, మాకు ఎవరూ రెమ్యునరేషన్ వెనక్కి ఇవ్వలేదు అంటూ ఘాటుగా స్పందించారు. ఇప్పుడు ఈ విషయం మెగా అభిమానుల వరకు చేరటంతో నిర్మాతపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మెగా అభిమానులు సోషల్ మీడియా ద్వారా RRR తర్వాత రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ అయ్యారు. కానీ ముందే ఇచ్చిన మాట ప్రకారమే రామ్ చరణ్ దిల్ రాజుకు అవకాశం ఇచ్చారు. అటు డైరెక్టర్ శంకర్తో సినిమా సరిగ్గా చేయించుకోవాల్సిన బాధ్యత మీది, అంటే నిర్మాతలది. అలా కాకుండా హీరోను మాటలనటమేంటి? పైగా పాటలన్నీ కూడా 4 ఏళ్ల క్రితమే రికార్డ్ చేసినవి. ప్రస్తుతం ట్రెండ్కి తగ్గట్టుగా వాటిని అప్డేట్ కూడా చేయలేదు. అలా 4 సంవత్సరాల క్రితం రికార్డ్ చేసిన పాటలను డైరెక్ట్గానే సినిమాలో పెట్టేశారు. దాంతో సినిమా నిడివి 4.5 గంటలు వచ్చింది. పైగా ఎవరు చెప్పినా వినలేదు. అప్పట్లో ఈ ట్రిమ్ చేయటం వల్ల డైరెక్టర్ నిర్మాత మధ్య మనస్పర్ధలు వచ్చాయనే వార్త కూడా ఇండస్ట్రీలో వినిపించింది కదా, అది మీ వరకు రాలేదా? ఇలా ఇవన్నీ పెట్టుకుని మా హీరోపై ఇలాంటి కామెంట్లు చేయటం ఏమాత్రం కరెక్ట్ కాదు అంటూ నిర్మాతను మెగా ఫ్యాన్స్ ఏకిపారేస్తున్నారు. అంతేకాదు, బాలయ్య అన్స్టాపబుల్ షోలో దిల్ రాజు చేసిన కామెంట్లను కూడా మెగా అభిమానులు గుర్తు చేస్తున్నారు. రామ్ చరణ్తో వేరే సినిమా చేయాల్సి ఉంది, కానీ అది పక్కన పెట్టి ఈ గేమ్ చేంజర్ సినిమా చేయాలని అనుకున్నాము అంటూ దిల్ రాజు తెలిపారు. ఈయన మాటలను బట్టి చూస్తే ఈ సినిమాను కూడా ఈ సినిమా కథను గట్టిగా నమ్మారు కాబట్టే ముందుగా వాళ్ళు అనుకున్న కథను పక్కన పెట్టి మరీ ఈ గేమ్ చేంజర్ సినిమాని నిర్మించారు దిల్ రాజు. మరి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకోకుండా మీరిలా నోటికొచ్చినట్టు గ్లోబల్ స్టార్ని అని కూడా చూడకుండా మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు అంటూ నిర్మాత శిరీష్ పై మెగా అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి దీనిపై నిర్మాత ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.